రైతు సోదరులారా, ప్రతిరోజు బంగారు గుడ్లు పెట్టే కోడి లాంటి వియత్నాం సూపర్ ఎర్లీ జాక్ ఫ్రూట్ ప్లాంట్లను ఒక ఎకరంలో నాటండి. ఇది ఒకసారి నాటితే 60 సంవత్సరాలకు పైగా కాపు కాస్తుంది. అంతేకాకుండా 365 రోజులు ఇది కాపు కాస్తూనే ఉంటుంది. ఒక ఎకరం పొలం మీకుంటే అందులో 240 వరకు వియత్నాం సూపర్ ఎర్లీ జాక్ ఫ్రూట్ల మొక్కలను నాటుకోవచ్చు. మొక్క నాటిన 1.5 సంవత్సరం నుండే కాపు ప్రారంభమవుతుంది. ఈ మొక్క మెచ్యూరిటీ అవ్వడానికి 3 నుంచి 4 సంవత్సరాల కాలం పడుతుంది. మెచ్యూర్ అయిన మొక్క సంవత్సరానికి 300కు పైగా కాయలను కాస్తుంది. ఒక కాయ బరువు 1 కేజీ నుంచి 6.5 కేజీల వరకు ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో 1 కేజీ ధర 40 నుంచి 60 రూపాయల మధ్యన అమ్ముడవుతున్నాయి. ఇది అన్ని రకాల నేలల్లోనూ పండుతుంది. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని నేలలు దీనికి అత్యంత అనుకూలం. వాతావరణం కూడా అత్యంత అనుకూలం. ఈ మొక్కకు నీరు చాలా తక్కువగా అవసరం ఉంటుంది. మొక్కకు మొక్కకు మధ్య 12 అడుగులు, వరుసకు వరుసకు మధ్య 15 అడుగులు, లేదా మొక్కకు మొక్కకు మధ్య 15 అడుగులు, వరుసకు వరుసకు మధ్య 15 అడుగులు, లేదా మొక్కకు మొక్కకు మధ్య 20 అడుగులు, వరుసకు వరుసకు మధ్య 20 అడుగుల వ్యత్యాసంతో ఈ మొక్కలను నాటుకోవచ్చు. ఇక గుంటల విషయానికి వస్తే ఒక గుంట 2.5 అడుగుల పొడవు, 2.5 అడుగుల లోతు, 2.5 అడుగుల హైటు ఉండాలి. మొక్కలు నాటుకునే 10 రోజుల ముందు గుంటలు తీసుకోవాలి. మొక్కలు నాటే వారం రోజుల ముందు గుంటల్లో 50% మంచి సారవంతమైన మట్టిని, 15 నుంచి 20 కేజీల బాగా మక్కిన పశువుల ఎరువు లేదా వానపాముల ఎరువును, 3 నుంచి 5 కేజీల ఇసుక, 500 గ్రాముల బోన్ మీల్, 500 గ్రాముల నీమ్ కేక్, 200 గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 50 గ్రాముల ట్రైకోడెర్మా విరిడి, 50 గ్రాముల సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, 50 గ్రాముల హ్యూమిక్ యాసిడ్, 50 గ్రాముల ఫుల్విక్ యాసిడ్ వేసి గుంటను పూడ్చాలి. వారం రోజుల తర్వాత మొక్కలను నాటుకొని నీరును ఇవ్వాలి. కాయలు మరియు పండ్లు అమ్ముకోవడానికి ఎలాంటి మార్కెటింగ్ ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే కాయలను కూరగాయలుగా అమ్ముకోవచ్చు మరియు పండ్లను తినడానికి అమ్ముకోవచ్చు.
ప్రస్తుతం వారం 10 రోజుల వరకు మార్కెట్ లేదంటే చెట్టుకు కాయలను అలాగే నిల్వ ఉంచుకోవచ్చు. వీటికి చీడపీడల బాధ చాలా తక్కువ. ఈ పంటకు సంబంధించిన మరే విషయాలన్నా తెలుసుకోవాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి తెలుసుకోవచ్చు. మరియు మేలైన మొక్కలు కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబరును సంప్రదించగలరు. మిత్రులారా, మీరు ఇప్పటివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోలు మీకు వెంబడే చేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి.